లోక్‌సభ ఎన్నికల్లో మూడు వందల డెబ్బైకి పైగా సీట్లను గెలవాలని లక్ష్యంగా పెట్టుకున్న భాజపా ప్రతి సీటును అత్యంత కీలకంగా భావిస్తోంది. దక్షిణాదిలో ముఖ్యంగా తమిళనాడులో ఈసారి ఎక్కువ సీట్లు సాధించాలని చూస్తోంది. గతంలో తమిళనాడులోని ప్రధాన పార్టీలతో పొత్తులతో మాత్రమే బరిలోకి దిగిన భాజపా ఈసారి పంతొమ్మిది చోట్ల సొంతంగా పోటీ చేస్తోంది. మాజీ ఐపీఎస్ అధికారి అన్నామలై తమిళనాడులో భాజపా పగ్గాలు చేపట్టినప్పటి నుంచి ఆ పార్టీ దూసుకెళ్తోంది. అన్నామలై చేపట్టిన ఎన్ మన్ ఎన్ మక్కల్ పాదయాత్ర తర్వాత భాజపాకు క్రమంగా ఆదరణ పెరుగుతోంది.
సార్వత్రిక ఎన్నికల్లో సొంతంగా మూడు వందల డెబ్బై సీట్లకు పైగా గెలవాలని లక్ష్యంగా పెట్టుకున్న భాజపా తమ ప్రభావం తక్కువగా ఉన్న దక్షిణాది రాష్ట్రాలపై ప్రత్యేకంగా దృష్టి సారించింది. ముప్పై తొమ్మిది లోక్సభ స్థానాలున్న తమిళనాడులో ఇప్పటి వరకు ప్రధాన పార్టీలతో కూటమిగా బరిలోకి దిగిన కమలం పార్టీ ఈసారి చిన్న పార్టీలతో జట్టు కట్టింది. ఒంటరిగా పంతొమ్మిది చోట్ల పోటీ చేస్తోంది. భాజపా అనూహ్యంగా ఎక్కువ స్థానాల్లో పోటీ చేయడానికి ఆ పార్టీకి క్షేత్రస్థాయిలో పెరిగిన ఆదరణే కారణమని తెలుస్తోంది. తమిళనాడులో భాజపా పగ్గాలను మాజీ ఐపీఎస్ అధికారి అన్నామలై చేపట్టిన తర్వాత ఆ పార్టీలో జోష్ పెరిగింది. తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలైనా లోక్సభ ఎన్నికలైనా ప్రాంతీయ పార్టీలైన డీఎంకే, అన్నా డీఎంకేలదే హవా కొనసాగింది. ద్రవిడనాట మరో పార్టీకి ఆ తరహాలో ఏ ఎన్నికల్లోనూ అక్కడి ప్రజలు పట్టం కట్టలేదు. అయితే గతంలో అట్టడుగునున్న భాజపా తాజాగా పుంజుకుంటోంది. తమిళనాడు భాజపా చీఫ్ అన్నామలై దూకుడైన మాట తీరు, దృఢ నిశ్చయంతో ముందుకు సాగుతున్న విధానం అక్కడి ప్రజల్ని ఆకట్టుకుంటోంది. తమిళనాడులో భాజపా ఆత్మవిశ్వాసం పెరగడానికి ఎన్మన్ ఎన్ మక్కల్, నా భూమి నా ప్రజలు అనే నినాదంతో అన్నామలై చేపట్టిన పాదయాత్రే కారణమని తెలుస్తోంది. దాదాపు ఏడు నెలల పాటు సాగిన ఆ యాత్ర ముగింపు సభకు ప్రధాని మోదీ హాజరయ్యారు. యాత్ర సాగినన్ని రోజులు అధిక సంఖ్యలో ప్రజలు భాజపాకు మద్దతు తెలిపారు. ఈ ఆదరణను భాజపా ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఎంతవరకు ఓట్లుగా మలుచుకుంటుందనేది ఆసక్తిగా మారింది. పాదయాత్ర సమయంలో తమిళనాడులోని కుటుంబ రాజకీయాలు, అవినీతి పాలనను ప్రస్తావిస్తూ అన్నామలై విరుచుకుపడ్డారు. ముఖ్యంగా అధికార డీఎంకేను లక్ష్యంగా చేసుకుని ఆ పార్టీపై అవినీతి ఆరోపణలు చేశారు. ఆ తర్వాత డీఎంకే ఫైల్స్ పేరుతో ఆరోపణలకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. వీటితో పాటు అనేక ప్రజా సమస్యలపై అధికార డీఎంకేపై ఆయన ఘాటు విమర్శలు చేశారు. తమిళనాడులో రెండు ప్రధాన పార్టీలకు ప్రత్యామ్నాయం కావాలని అన్నామలై నినాదం ప్రజల్ని ఆకర్షించిందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. తమిళనాడులో ఒకరి తర్వాత ఒకరు అధికారం చేపడుతున్న డీఎంకే, అన్నా డీఎంకే తరహాలో భాజపాకు సంప్రదాయ ఓటు బ్యాంకు లేదు. ముఖ్యంగా మైనారిటీలు, జాలర్లు, మహిళలు, ఇంకా కొన్ని వర్గాల్లో కమలం పార్టీకి ఆదరణ తక్కువ. అందుకే ఎన్నికల ప్రచారంలో అన్ని వర్గాలను ఆకట్టుకునేందుకు అన్నామలై అవినీతి, కుటుంబ పాలన అంశాలను లేవనెత్తుతున్నారని తెలుస్తోంది. అన్నామలై పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత భాజపా చాలా వరకు విస్తరించిందని తమిళనాడు భాజపా ఉపాధ్యక్షుడు ఎం చక్రవర్తి అన్నారు. అన్ని వర్గాలు, ముఖ్యంగా యువతలో తమ పార్టీకి మద్దతు పెరుగుతోందని చెప్పారు.
గత భాజపా తమిళనాడు చీఫ్ ఎల్ మురుగన్ చేపట్టిన వెల్ యాత్ర కన్నా అన్నామలై చేసిన ఎన్మన్ ఎన్ మక్కల్ పాదయాత్ర భాజపా స్టాక్ను మరింత పైకి తెచ్చిందని పేర్కొన్నారు. గతంతో పోలిస్తే తమిళనాడులో భాజపాకు ప్రజల మద్దతు భారీ స్థాయిలో పెరిగిందని మాజీ ఎమ్మెల్సీ, తమిళనాడు కర్ణాటక భాజపా జాతీయ co incharge doctor Ponguleti Sudhakar Reddy అన్నారు. కోయంబత్తూరు జిల్లాలోని మెట్టుపాళయంలో ప్రధాని మోదీ చేపట్టిన ర్యాలీకి వచ్చిన ప్రజలే అందుకు నిదర్శనమన్నారు. అన్నాడీఎంకేతో పొత్తు లేకుండా బరిలోకి దిగడంపై స్పందించిన ఆయన కొన్ని కారణాల వల్ల ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని చెప్పారు. తమిళనాడులో భాజపా పంతొమ్మిది స్థానాల్లో సొంతంగా పోటీ చేస్తోంది. ఆ పార్టీ మిత్రపక్షాలు నాలుగు చోట్ల కమలం గుర్తుపై పోటీ చేయనున్నాయి. ఇక ఎన్మన్ ఎన్ మక్కల్ పాదయాత్రతో మంచి పేరు సంపాదించిన అన్నామలై కోయంబత్తూరు నుంచి బరిలో ఉన్నారు. కోయంబత్తూరులో డీఎంకే, అన్నాడీఎంకే, భాజపా మధ్య ముక్కోణపు పోటీ ఉండనుంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో తమిళనాడులో భాజపా ప్రభావం చూపలేకపోయింది. రెండు వేల పద్నాలుగులో భాజపా, ఆ పార్టీ మిత్రపక్షం పీఎంకే కేవలం చెరో సీటు మాత్రమే గెలుచుకున్నాయి. మరోవైపు అప్పటి సీఎం జయలలిత నేతృత్వంలోని అన్నాడీఎంకే ముప్పై ఏడు చోట్ల విజయభేరి మోగించింది. రెండు వేల పంతొమ్మిదిలో గతంలో గెలిచిన కన్యాకుమారి సీటును భాజపా కాపాడుకోలేకపోయింది. ఆ ఎన్నికల్లో అన్నాడీఎంకే కూడా ఘోరంగా విఫలమైంది. కేవలం తేని సీటును మాత్రమే గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఇరవై నాలుగు చోట్ల డీఎంకే విజయం సాధించింది. ఆ పార్టీ మిత్రపక్షాలు పద్నాలుగు స్థానాల్లో గెలుపొందాయి. ముప్పై తొమ్మిది లోక్సభ స్థానాలున్న తమిళనాడులో ఏప్రిల్ పంతొమ్మిదిన అన్ని స్థానాలకు తొలి విడతలోని ఎన్నికలు జరగనున్నాయి. ఈసారి తమిళనాడులో భాజపా రెండంకెల ఓట్ల శాతం సాధిస్తుందని ముందస్తు సర్వేలు అంచనా వేశాయి.